జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ బోధ దేవి నినాద జయ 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 జయ.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవత్ బంధువులారా, శ్రీ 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 కళ్యాణ ప్రసన్న వైభవ వెంకటేశ్వర స్వామివారి ఆలయం, భర్తాపురం గ్రామం, శృంగవరపుకోట మండలం, విజయనగరం జిల్లా. జనవరి 10వ తేదీన వైకుంఠ ఏకాదశి సందర్భంగా తెల్లవారుజామున 2 గంటల నుండి ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. భక్తులందరూ కూడా విచ్చేసి ఆ దేవదేవుని ఉత్తరముఖంగా దర్శించుకొని స్వామి యొక్క కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఆ రోజు రాత్రి 9 గంటల వరకు కూడా స్వామివారి దర్శనాలు ఉంటాయి. అలాగే మరుసటి రోజు ద్వాదశి, త్రయోదశి, భోగి రోజు, సంక్రాంతి రోజు, కనుమ పండుగ రోజు కూడా ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. కావున భక్తులు ముక్కోటి ఏకాదశి రోజు మిస్ అయిన వాళ్ళు ఆ రోజు దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. జయ శ్రీమన్నారాయణ.